హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే వంట అన్నము, మా ఆయన మటన్ తీసుకొచ్చిండు. మటన్ అంటే తను కొనుక్క రాలేదు, వేరే ఊరికి వెళ్తే వాళ్ళు ఇచ్చిరంట ఇంటికి తీసుకెళ్ళని. అదైతే తీసుకొని వచ్చిండు. ఇప్పుడు దాన్ని చెయ్యాలి. ఇప్పుడు ఇంకా దాన్ని చేయాలని ఓపిక లేదు, ఒకటేసారి మొత్తం చేసేసి పొయ్యి మీద పెడదామని చేస్తున్నా. సరే ఫ్రెండ్స్, అదైతే చేస్తున్నా చూడండి. కొంచెం పసుపు, అల్లం పేస్టు, అల్లం షానే వేయాలి ఎందుకంటే మటన్ కదా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి, అట్లానే దోసకాయలు. మా సైడ్ అయితే దోసకాయ వేస్తారు ఫ్రెండ్స్. మళ్ళీ దోసకాయ వేసినాక టమాటా ఎందుకు వేసిరా అని అనుకోకండి, టమాటా అయితే గ్రేవీ కోసం వేస్తున్నా నేనైతే. ఇవైతే ఇప్పుడు అంతా మిక్సీ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, అదైతే కలిపినా కదా, మనం కారం వేసుకోవాలి. ముక్కలకు తగ్గట్టు కారం వేసుకోవాలి, అటైతేనే టేస్ట్ ఉంటుంది. నేనైతే టూ టైప్స్ వేస్తాను. అట్లనే ఆయిల్, ఆయిల్ అయితే బాగానే వేయాలి, ఎందుకంటే మటన్ కదా ఫ్రెండ్స్, మంచిగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారం అయితే వేసిన కదా, ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసిన. ఇప్పుడు ఇంకా డైరెక్ట్ ఇవి అయితే వేయాలి. ఇవి వేస్తేనే మొత్తం ముక్కలకు పడుతుంది ఒకటేసారి. మళ్ళీ ఇది దింపి మళ్ళీ కొంతమంది అయితే దింపేటప్పుడు వేస్తారు కానీ అట్లా వేయొద్దు, ఇట్లా వేస్తేనే మొత్తం ముక్కలకు పడుతుంది. కొబ్బరి సన్న అయితే కలిపి పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇంకా మూత పెడదాం. ఇదైతేనే ఇప్పుడు సమయానికి తొందర అవుతుంది. ఇప్పుడు అందులో చేస్తే కాని పని అది. ఇది ఇదైతే దీని మీద పెడదాం ఫ్రెండ్స్. ఇదైతే అవుతుంది. ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ వచ్చినాక అదైతే ఉడికిందా లేదా చూద్దాం. మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ మళ్ళీ కలిపి మళ్ళీ అయితే మళ్ళీ పెడదాం ఫ్రెండ్స్. నైట్ వీడియోకి అయితే అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఎవరు చేస్తలేరు. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అందరికీ నేనైతే ముందలు ముందరికి పోతున్నా, ఇంకా ముందరకు పోవాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే అది మాత్రం మీ దగ్గరనే ఉంది. మీరు ఎక్కువ మంది నాకు ఫాలోవర్స్ అయితేనే నేను ముందరికి పోతా, మీరు కాకపోతే మాత్రం నేను పోలేను ఫ్రెండ్స్. దయచేసి అందరికీ పేరు పేరు వరుసన చెప్తున్నా ఫ్రెండ్స్, అందరికీ నన్ను ఇంతవరకు తీసుకొచ్చి ఇంత స్థాయిలో ఉంచినంటే మీ దయ. ఇంకా నన్ను ముందరకు తీసుకుపోవాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే అయిందేమో చూద్దాము. ఉడికిందో ఇంకొంచెం అయితే ఉడకాలనుకుంటా.
మనకు కావాల్సింది గ్రేవీని. ఉడికింది, కొంచెం ఉడకాలి. ఇంకొక
ఒక త్రీ విజిల్సా?
త్రీ విజిల్స్ అయితే ఉడుకుతుంది ఇంకా.
Okay okay.
సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మటన్ కర్రీ అయితే అయ్యింది. చూద్దామండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా మటన్ కర్రీ. మా ఆయనకి తేడేమో ఏం తేడేమో అదే చేపల కూర వేసుకొని తిందాం అనుకున్నా. ఇప్పుడు ఆ చేపల కూర ఈ మటన్ తినాలి. ఇప్పుడు వేసుకొని అయితే తినాలి. పక్కనైతే చాయ్ పెట్టిన, చాయ్ తాగాలి, బాగా హెడ్ఏక్ వస్తుంది, చాయ్ తాగలేదు. ఓకే ఫ్రెండ్స్, అందరికైతే
వీడియో చూసిన ఈ వీడియో చూసినందుకు మా భార్యకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఇట్లా చూసి అందరు వ్యూస్ పెరగాలని ఆమె ఆశ. ఇంక నేను ఎంత చెప్పినా వింటలేదు, ఏం రాదు లేదు ఏం రాదు ఏమొస్తుంది యూట్యూబ్లో అంటే వింటలేదు. నేను చూసి చూపిస్తా అంటుంది.
షార్ట్స్ అయితే అందరు చూస్తున్నారు ఫ్రెండ్స్. షార్ట్స్ అయితే షార్ట్స్లో అయితే మామూలుగా ఉండలేదు, కానీ వీడియోస్లోనే కొంచెం స్లో అవుతుంది. షార్ట్ అయితే పోతూనే ఉంది.
సరే, చూసిన వాళ్ళకి అందరికి షేర్ చేయండి, వాట్సాప్లో ఉంటుంది, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.
షేర్ చేయండి.
మిమ్మల్ని మేము కూడా సబ్స్క్రైబ్ చేస్తాం, షేర్ చేయండి, అందరికి కామెంట్ చేయండి. మీది ఏమైనా యూట్యూబ్ ఛానల్ ఉంటే సబ్స్క్రైబ్ పక్కా చేస్తాం ఫ్రెండ్స్. బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అందరికి. మళ్ళీ రేపు పొద్దుగాల మంచి వీడియోతో మీ ముందుంటా ఫ్రెండ్స్.